మనలో ఉంది. మనం సమస్యలను సృష్టించుకుంటాం, కానీ సమాధానాల కోసం ప్రపంచంలో వెతుకులాడుతాం. సమస్యను సృష్టించింది మనమే అని, సమాధానం మనలోనే ఉందని ఎప్పుడూ ఆలోచించం. ప్రపంచం మనిషిని వీలైనంత బయటికి లాగాలనే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. బాహ్య ప్రపంచంలో కావలసినన్ని మతాలు ఉన్నాయి, సిద్ధాంతాలు ఉన్నాయి, గుళ్ళు గోపురాలు ఉన్నాయి, ఆదర్శాలు ఉన్నాయి. అందుకని మనుషులు వాటి పట్ల ఆకర్షణకు లోనవుతారు. కొంతమంది కొన్నింటికి అతుక్కుపోతారు, అందరూ అన్నింటికి నిబద్ధులు అవుతారు. వీటి పట్ల మనిషి తన లోపలకు చూసుకునే అవకాశమే లేదు. సత్యం అన్నది నిరాకారమైంది, అవ్యక్తమైంది. దాని గురించి వివరించలేం, విశ్లేషించలేం. భ్రమల్ని కల్పించవచ్చు. నగరంలో బిచ్చగాళ్ళను చూస్తూ ఉంటాం. ఒక్కో వీధిలో కొంతమంది ఉంటారు. ఎప్పుడు చూసినా వాళ్ళు ఆ వీధుల్ని వదిలిపెట్టరు. మన వాళ్లకు దయాగుణం కాస్త ఎక్కువ కదా, కాబట్టి వాళ్లకు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఒక వీధిలో ఒక బిచ్చగాడు ఒక గోడకు ఆనుకుని ఉండేవాడు. ఆ గోడకు ఒక మేకు వేసి దానికి తన సంచిని వేలాడదీశాడు. అతని బట్టలు బొంత ఆ సంచిలో ఉండేవి. 35 ఏళ్ల నుంచి అతను ఆ స్థలంలోనే కూర్చుని బిచ్చము ఎత్తుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. అంటే 1-2 తరాల వరకు అందరికీ పరిచయమే. ఆ చుట్టుపట్ల వాళ్ళు అతనికి అన్నం పెట్టేవాళ్ళు, నీళ్లు ఇచ్చేవాళ్ళు, దాదాపు ఆలనా పాలనా చూసేవాళ్ళు. పైగా ఆ దారిలో జనసమ్మర్దం బాగా ఉన్నది. అందరూ తమకు తోచింది దానం చేసేవాళ్ళు. అతను ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలియదు. కానీ 35 ఏళ్ల నుంచి అతను అక్కడ ఉన్నాడు. అప్పటికి అతనికి 60 సంవత్సరాలు దాటాయి. ఒకరోజు తెల్లవారింది. ఎవరి పనిలో వాళ్ళు మునిగి ఉన్నారు. తెల్లవారింది మొదలు అమ్మా అయ్యా అని బిచ్చగాడి స్వరం వినిపిస్తా ఉండేది. కానీ ఆ రోజు వినిపించలేదు. పడుకున్నవాడు పడుకున్నట్లే ఉన్నాడు. ఒకరికి సందేహం కలిగి చూస్తే అతను చనిపోయాడు అని తెలిసింది.
ఎప్పుడూ అక్కడే ఉండేవాడు కాబట్టి కాసేపట్లో ఆ విషయం ఆ వీధిలో వాళ్ళందరికీ తెలిసింది. చాలా మంది వచ్చారు, సానుభూతి ప్రకటించారు. 35 ఏళ్ళ వంటి అక్కడ అతని గురించి తెలిసినవి తెలియనివి చెప్పుకున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు కాక అతని దహన సంస్కారాలు తామే నిర్ణయం చేయాలి అని నిర్ణయించుకున్నారు. తలా ఒక చెయ్య వేసి శ్మశానం దాకా తీసుకువెళ్ళి ఆ క్రియ పూర్తి చేశారు. ఆ బిచ్చగాడి బొంతలో చూస్తే కొన్ని మాసిన బట్టలు కనిపించాయి. అంతకు మించి ఏమీ లేవు. కింద తాప, దానిపై ఒక టవల్ వేసుకుని కూర్చునేవాడు. అక్కడ శుభ్రం చేస్తూ ఆ టవల్ తీసి ఆ చాప తీసి చూశారు. చాప కింద ఎత్తుగా మట్టి కనిపించింది. ఆ మట్టిని తవ్వారు. ఆ మట్టిని బిచ్చగాడే ఎత్తుగా పెట్టి తనకి అనుకూలంగా తయారు చేసుకున్నాడు. వీళ్ళు ఆలోచించారు, సాధారణంగా బిచ్చగాళ్ళు డబ్బును భూమిలో దాస్తా ఉంటారు అని అనుకుంటారు కదా, అలాగని అక్కడ తవ్వడం మొదలుపెట్టారు. ఆశ్చర్యం, 2 అడుగులు లోతు తవ్వగానే ఒక పెట్టె దొరికింది. అది చాలా పురాతనమైంది. దాంట్లో దగదగలాడే వజ్రాలు ఉన్నాయి. ఆ విషయం రాజుగారికి తెలిసింది. ఆ అమూల్యమైన వజ్రాలు రాజుగారి ఖజానాకు చేరాయి. తన కింద అంత అమూల్య సంపద ఉందని ఆ బిచ్చగాడికి తెలియదు. 30 ఏళ్ల క్రితం ఆ బిచ్చగాడికి ఆ విషయం తెలిసి ఉంటే అతను మహాధనవంతుడు అయ్యేవాడు. అతనికి దారిద్ర్యం నుంచి బయటపడే యోగం లేదు. అక్కడ ఏదో ఉండవచ్చు అన్న సందేహం అతనికి ఎప్పుడూ కలగనేలేదు. అతని దురదృష్టానికి ప్రజలందరూ చింతించారు. కానీ మనుషులు మరిచిపోయిన విషయం ఒకటి ఉంది. ఇతరుల పట్ల జాలి చూపిస్తారు, కానీ తమ యందు తాను జాలి చూపించుకున్న విషయం ఒక్కటి కూడా మనకు కనిపించదు. వజ్రాల్ని వైడూర్యాల్ని మించినటువంటి సత్య సంపద, దైవ భండాగారం తమలో ఉంది అన్న వాళ్ళు, గుర్తించిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు కదా. గురువులని, గుళ్ళని, యాత్రలని తిరుగుతూ మన లోపలికి చూడే ప్రయత్నం చేసేవాళ్లే లేరు. సత్యం అంటే ఏమిటో, దైవం అంటే ఏమిటో ఎప్పటికీ ఎవరికీ తెలియదు. కానీ తమ లోపలికే చూసుకున్నట్లయితే అది అర్థం కాదు, అర్థం అవ్వగలదు. ఇది సాధకులు మంచి ఆసక్తితో తమలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టుకున్నట్టుకు ప్రయత్నం చేయాలి. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు.